కోలీవుడ్లో సూపర్ హిట్ అయిన వీరంకి రీమేక్గా పవన్ నటించిన Katamarayudu ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. ప్రీమియర్ షో టాక్ అనంతరం సినిమా పర్లేదన్న టాక్ సొంతం చేసుకుంది. ఇక మూవీ విషయంకి వస్తే కాటమరాయుడు డైరెక్టర్ డాలీ వీరం సినిమాలోని మెయిన్ థీమ్ తీసుకొని ఇక్కడ నేటివిటీకి అనుగుణంగా చాలా కొత్త సీన్లే రాసుకున్నాడు. వీరం చిత్రంలో దర్శకుడు లవ్ ట్రాక్ పై పెద్దగా దృష్టి పెట్టలేదు. కానీ ఇక్కడ డాలీ మాత్రం పవన్ శృతిల మధ్య లవ్ ట్రాక్ బాగా ప్రజెంట్ చేసుకున్నాడు. సినిమా అంతా పవన్ వన్ మ్యాన్ షోగా నడుస్తుంది. టైటిల్కి తగ్గట్టుగానే పవన్ పాత్ర సూపర్ బనేలా ఉందని ప్రేక్షకులు తెలుపుతున్నారు. పవన్ చిత్రీకరించిన అన్నదమ్ముల సన్నివేశాలు, అన్నయ్యను ప్రేమలోకి దింపేందుకు వారు చేసే ప్రయత్నాలు, మధ్య మధ్యలో యాక్షన్ ఎపిసోడ్లో ప్రథమార్థం మొత్తం చూసే ప్రేక్షకుడికి ఎటువంటి బోర్ ఫీలింగ్ లేకుండా కథ సాగిపోతుందట. సెకండ్ హాఫ్ స్లో అయినా పవన్ తన నటనతో గట్టెక్కించాడు. మొత్తానికి అత్తారింటికి దారేది మూవీ తర్వాత మరో హిట్ సొంతమైన అత్తారింటికి దారేది రేంజ్లో అయితే మాత్రం లేదు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.